Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఊరు వచ్చానండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. సో ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వన్ డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఏంటి శిరీష అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళావు అనేసి అనుకుంటున్నారు. ఇంకొంతమంది పిల్లకి ఏం పని లేదు అట్టుకుంటే అస్తమానం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనేసి అనుకుంటున్నారేమో. మీరు ఎట్లా అనుకున్నా నాకు నో ప్రాబ్లం అండి. బట్ ఇప్పుడు రావడానికి గల రీజన్ ఏంటంటే అక్క వాళ్ళు ఈ వీకెండ్ ఈ మంత్ ఎండ్కి వెళ్ళిపోతున్నారు అనమాట, 29th అట్లాగా. సో ఇంకా వెళ్ళిపోతున్నారు కదా, నానమ్మ బాగా గోల్ చేస్తుంది, అంటే రండి ఒకసారి అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నారు కదా అనేసి అక్క వాళ్ళని ఇంకా మమ్మల్ని కూడా రమ్మంది అనమాట. సో ఇంకా అందుకనేసి ఈ వీకెండ్ అంటే ఈ నిన్న వచ్చాము మేము, సాటర్డే రోజు వచ్చాము ఆఫ్టర్నూన్ అట్లాగా. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో అది నానమ్మ కొంచెం రమ్మని అడగడం వల్ల ఇంక అట్లాగా వచ్చామన్నమాట. అంటే ఇంక అక్క వాళ్ళు యుఎస్ వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా, 1 ఇయర్కి రావచ్చు, 1.5 ఇయర్కి, 2 ఇయర్స్కి ఎప్పుడు వస్తామో చెప్పలేము. ఏదన్నా సందర్భాన్ని బట్టి కానీ లేదంటే నార్మల్గా అయినా వస్తారు. సో ఇంక అట్లా వెళ్ళిపోతున్నారు కదా. ఇంకా నానమ్మని రమ్మంటేనేమో పాపం ఏజ్డ్ పర్సన్ కదండి, అటు ఇటు తిరగాలంటే తిరగలేరు. అక్కడ మొన్ననే ఉండమని చెప్పేసి అడిగితే అస్సలు అంటే అస్సలు ఉండలేదు. అంటే తనకి కంఫర్టబుల్ గా లేదు ఇక్కడంటే అటు ఇటు తిరగడము నడవడము అట్లా అలవాటు, అక్కడంటే ఇంకా అస్తమాన ఇంట్లోనే ఉండడం కూర్చొనే కదా. సో అందుకని ఇంకా తనకు అంత కంఫర్టబుల్ గా లేదు. ఒక 4-5 డేస్ ఉండి ఇంకొచ్చేసింది అనమాట. సో ఇంక ఇవాళ రమ్మని అడిగితే అట్లా వచ్చాము. సో అది ఇంక అట్లా మార్నింగ్ అయితే కొంచెం ఫస్ట్ ఒక కప్పు టీతో అయితే వ్లాగ్ డే స్టార్ట్ అయింది అనమాట. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయ్యేలా ఉందిలే అనేసి ఫస్ట్ కొంచెం అట్లా టీ అయితే తాగేసాము. అండ్ ఇక్కడ సండే కదా, లంచ్ లో కనేసి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా అనమాట. ఇది మా నాన్న అడిగారు ఈ రోజు, లేదంటే నేను అసలు కంప్లీట్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు పని ఏం చేయొద్దు ఈసారి, అంటే 2 డేసే కదా కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అనేసి అనుకున్నాను. బట్ ఇంకా నాన్న కరివేపాకు చికెన్ ఫ్రై అడిగారు, ఇంక అందుకని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇది మొన్న నేను వచ్చినప్పుడు చేశాను, అప్పుడు బాగా నచ్చిందంట, ఇంక అందుకని అదే చేయమనేసి అడిగితే ఇంకా చేస్తున్నాను అనమాట. కరివేపాకుని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ ఎండుమిర్చిని ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి అది కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులోనే ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎండు కొబ్బరి, ఇంకా అల్లం వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి కూడా వేసింది అనమాట. పచ్చిమిరపకాయ కూడా వేసావేందప్ప?
ఏందో ఒకటి ఉంటే వేసా.
మనకి ఇది నచ్చిందా?
యాక్చువల్‌గా అల్లం వెల్లుల్లి ఆయిల్‌లో వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను ఓన్లీ కరివేపాకు ఇంకా ధనియాలు మాత్రమే ఫ్రై చేస్తాను అనుకోని ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా మసాలాకి సరిపడా మిక్సర్ జార్‌లో అయితే వేసేసింది. ఇంకా అన్నిటిని మనం సెపరేట్ చేయలేం కదా! ఇంకా అన్నీ కూడా నేను ఒకేసారి ఆయిల్‌లో అయితే వేసేసాననమాట. కొంచెం ఆ ధనియాలు అవి ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతది. సో, అదండి ఫైనల్‌గా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఇంకా కరివేపాకు, అలాగే ఎండుమిర్చిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉంటే కొంచెం మిరియాలు కూడా వేసుకోవచ్చు. సో, అది అట్లా అన్ని ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసేసుకున్నాను. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము.
చాలా నాటికి ఏం తెచ్చా నాన్న? నిన్న అది ఎవడు తెమ్మన్నాడు? నేను అది తెమ్మన్నానా? మా అమ్మ ఫ్రెండ్స్ మా హాయ్ చెప్పమా జన్సక్క ఏం.
సో, అది నాకు మార్నింగ్ నుంచి కొంచెం బాలేదనమాట. ఊరొచ్చాను కానీ బాలేదు. కొంచెం స్టమక్ పెయిన్ అట్లా అయితే ఉండింది. ఇంక అందుకని నాకు స్టమక్ పెయిన్ వస్తే కొంచెం చల్లగా ఏదైనా అట్లా థమ్స్‌అప్ లాంటిది తాగాలనిపిస్తది. సో, అందుకని ఇంక అట్లా తీసుకురమ్మంటే ఇంక నాన్న తీసుకొచ్చారనమాట. సో, అది ఇంక అదే తాగుతా ఉన్నాను. నాకది కొంచెం తాగితే స్టమక్ పెయిన్ అట్లా తగ్గుతదండి. నాకు అదొక ఫీలింగ్. ఇప్పుడు కొంతమంది హెడేక్ ఉన్నప్పుడు టీ తాగితే తగ్గుతది అనే ఆ ఇదిలో ఉంటారు కదా! సో, అట్లా నాకు కూడా స్టమక్ పెయిన్ ఉన్నప్పుడు ఇట్లా ఏదైనా చల్లగా తాగితే తగ్గిద్ది అని ఆ భ్రమలో ఉంటాననమాట. సో, అందుకే తీసుకురమ్మంటే ఇంక అట్లా తీసుకొచ్చారు. ఇంక అది తాగుతా ఉన్నానక్కడ. ఇంక ఇక్కడైతే చికెన్ ఆయిల్‌లో వేసుకున్నాం కదండీ! ఆయిల్‌లో వేసేసి జస్ట్ కాసేపు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అందులోనే ఇక్కడ నేను కొంచెం పసుపు అలాగే గల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాననమాట. యాడ్ చేసుకొని ఈ చికెన్‌లోంచి వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకైతే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులో నేను ఆనియన్ అట్లయితే ఏం వేయలేదు. కావాలంటే లాస్ట్‌లో యాడ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్‌లోనే వేస్తే ఆనియన్ కదా మనకి అడుగు పట్టేస్తదండి. సో, దానివల్ల మనకి చికెన్ కూడా అడుగు పట్టేస్తదనమాట. సో, స్టార్టింగ్‌లో వేయొద్దు ఆనియన్. చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకుంటే మనకి అది కూడా కొంచెం చక్కగా మగ్గిపోద్దనమాట. సో, ఇంక అక్కడైతే చికెన్‌లో ఉప్పు, పసుపు అయితే వేసాను. ఇంకా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఈలోపు ఇవి కంప్లీట్‌గా చల్లారిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా నేను ఇట్లా మిక్సర్ జార్‌లోకి అయితే యాడ్ చేసుకొని చికెన్ పీసెస్‌కి సరిపడా సాల్ట్ అయితే చికెన్‌లో యాడ్ చేశాం కదా! ఇప్పుడు ఇందులో ఏంటంటే ఈ కారంలో కూడా మనకి కారానికి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సో, అందులో కూడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇట్లా కారం అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇంకా చికెన్ ఇట్లా కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత చికెన్‌లో యాడ్ చేసేసి ఇంక మొత్తం కూడా మనం మిక్స్ చేసుకోవడమేననమాట. చికెన్ కూడా మరీ కొంతమందికి ఏంటంటే ఎర్రగా బాగా ఫ్రై అయితే నచ్చుతదనమాట. కానీ అట్లాగా కొంచెం ఒక్కొక్కసారి గట్టిగా అనిపిస్తది. సో, అందుకని అంత బాగా ఫ్రై చేసుకోవద్దు. కొంచెం ఫ్రై అయితే చాలన్నమాట. సో, అది అట్లా ఫ్రై అయిన తర్వాత కారం వేసేసి ఒకసారి బాగా టాస్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ అట్లా ఉంచేస్తే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్ పీస్‌కి పడతాయి. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బావుంటదనమాట. సో, ఒక్కసారి ట్రై చేయండి. కరివేపాకు తినని పిల్లలుంటారు కదా! వాళ్ళకి కూడా ఒకసారి ఇట్లా చేసి పెట్టండి. రసంలోకి, పప్పుచారులోకైనా కొంచెం ఆ కారం తక్కువ వేసుకుంటే మనకి చాలా బావుంటది. రైస్‌లో కూడా చాలా బావుంటది. సో, నేనైతే ఈరోజు రైస్‌లోకే చేశాననమాట. సో, అది ఇంకా మా నాన్న అడిగారని చెప్పేసి ఇంక ఈరోజు ఇట్లాగా కరివేపాకు చికెన్ ఫ్రై అయితే చేశాననమాట. సో, ఇది ఇంకా మా సండే స్పెషల్. మార్నింగ్ ఏమో ఇంకా చికెన్ గారెలు అట్లాగైతే తినేసాము. ఇంకా ఎక్కువ మేము చికెన్ని ప్రిఫర్ చేస్తాము. అంటే పిల్లలు మటన్ అంతగా తినరనమాట. అది కొంచెం గట్టిగా అనిపిస్తది ఒక్కొక్కసారి. అందుకని చెప్పేసి వాళ్ళు అంతగా ప్రిఫర్ చేయరు. అంటే మనకి బేస్డ్ ఆన్ మటన్ కూడా ఉంటదిలేండి. కొంచెం లేతదైతే సాఫ్ట్‌గా ఉంటది. మరీ ముదురుదనుకోండి కొంచెం గట్టిగా అనిపిస్తది కదా! సో, అట్లా పిల్లలైతే పెద్దగా ఇష్టపడరు. ఇంక అందుకనేసి ఎక్కువ చికెనే తీసుకొస్తా ఉంటారు. ఇంక ఇక్కడైతే నాన్నకి పెట్టేసాను, తింటూ ఉన్నారనమాట. ఇంకా అడుగుతున్నా ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసేసి. కొంచెం కారం తగ్గిందంట. అంటే ఇంక పిల్లలున్నారు కదా! సో, కారం కొంచెం తక్కువే వేస్తాను. ఇంకా బావుందనేసి అన్నారులెండి. బట్ కొంచెం కారం తగ్గిందనేసి అన్నారు. సో, అదన్నమాట. ఇంక అట్లా మేమైతే టీవీ చూస్తున్నాము. టీవీలో ఆ రోజు సండే కదా! ఏవో ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. సో, ఇంకా ఆ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత కాసేపు బయటైతే కూర్చున్నామన్నమాట అరుగు మీద.
అమ్మా. నేనా చెప్తాడు ఏంది మరి నువ్వు కూడా పడ్డావు అని.
ఓయ్.
ఇప్పుడు నేను Fine, you have to get off to get on here, right?
కడిగేసావా అంట్లు
అంట్లు ఏం లేవులే.
ఇంత మంచిగా గుర్తుందా అసలు? లెట్టేనా? ముందు ఓ మర్చిపోయాను.
అమ్మాయి.
అంతా వాళ్ళ నాన్న అసలు.
ఇంక ఇక్కడ ఈవినింగ్ అంటే 3 అట్లా అయిందిలేండి. మా ఇంటి దగ్గర అత్తయ్య ఒకళ్ళు వచ్చారనమాట. అంతే కదా, ఇంకా విలేజ్ అంటే ఇట్లా అరుగుల మీద కూర్చొని మాటలు చెప్పుకోవడము అది ఒక టైం పాస్ అనమాట. ఇక ప్రస్తుతం పనులు కూడా ఏమి లేవు, పొలం పనులు. సో ఇంక ఇంట్లో ఉంటే అస్తమాను బోర్ కొట్టేస్తుంది కదా. సో ఇంక అట్లా ఇంటి దగ్గర ఒక అత్తయ్య వస్తే ఇంక అక్కడ కూర్చొని మాటలు చెప్పుకుంటా ఉన్నాము. ఇంక పిల్లలు కూడా అంటే కాసేపేమో చల్లగా ఉంటుంది, కాసేపేమో వర్షం పడేలా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా రోడ్డు మీద అట్లా సైకిల్ అవి తొక్కుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అమ్మాయి వాళ్ళు, ఇంకా అబ్బాయి వీళ్ళు, వాస్విక్ వాళ్ళందరూ కూడా. ఇంకా అది ఇంకా అట్లా కాసేపటికి ఇదిగోండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు నిన్న వచ్చాం మేము, నిన్నటి నుంచి కూడా పడుతూనే ఉంది. మీరు వచ్చారు, వర్షం తీసుకొచ్చారు అనేసి అంటున్నారు అనమాట మా అమ్మ వాళ్ళు. సో అది
మెరుపు తీగలాగా మెరిసిపోతుంది వర్షము. మళ్ళీ ఆగిపోయింది ఇప్పుడే. మళ్ళీ 2 మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ పెద్దదైపోతుంది. చి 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 చి. మా నాన్న గేదెల దగ్గర నుంచి, వీడేంది ఇటు నుంచి వెళ్ళకుండా అటు నుంచి వెళ్తున్నాడు. గేదెల దగ్గర నుంచి వచ్చాడు, పాపం ఆకలి అవుతుంది, అందుకే పొద్దున బ్రేక్ఫాస్ట్ గారెలు అవి తింటున్నాడు చికెన్ కర్రీతో.
జ్వరం వచ్చి మొక్కలేదా?
ఏ నాన్న ఆకలి అవుతుందా? అన్న నువ్వు వెళ్ళి ఎంతసేపు అవుతుందానా? ఏ నాన్న 3ంటికేగా నువ్వు వెళ్ళింది, 2:30కి అన్నం తినెళ్ళావు, 2:30కే అన్నం తినెళ్ళావు, ఈ లోపలనే ఆకలేసిందా?
ఇంటికి వచ్చిన 5ంటికి వచ్చాను. అవసరం అవసరం.
సొపటికాయలు మామిడికాయలు ఏం లేవా తోటల్లో? ఏం చేసాం మేమంటే ఖాళీగా ఉన్నాం, నువ్వంటే గేదెల కాడికి వెళ్ళొచ్చావు కాబట్టి ఆ తిరిగి తిరిగి ఆకలి అవుతుంది. నువ్వంటే ఖాళీగా బండ మీద కూర్చొని 2 జాంకాయలు, ఇదేగా మేము చేసిన పని. నేను నాకు 2 వద్దు,
తింటావు, బాగానే ఉంది. అయ్యో మళ్ళీ
ఇంకొకటి తీసుకో నాన్న, తీసుకో, నాకు వద్దు, నేను తినలేదు నాన్న, నేను తినలేను, తీసుకో తీసుకో.
నేను
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇంకా మార్నింగ్‌వి గారెలున్నాయన్నమాట. ఇంకా అప్పటికే చాలా హెవీ అనిపిస్తుంది మార్నింగ్ గారెలు తిని. మళ్ళీ ఆఫ్టర్‌నూన్ కూడా పెద్దగా తినలే, చాలా లైట్‌గా తిన్నాను. ఇంక తిను తిను అనేసి ఇదిగోండి ఇస్తే ఇంకొకటి అలా తిన్నాననమాట. చికెన్ గ్రేవీ కూడా ఉంది మార్నింగ్‌ది. ఇంకా అది దాంతో ఒక గారె తిన్నాను. ఇంగోండి ఇంటి దగ్గరకైతే మంకీలొచ్చాయన్నమాట. అసల ఈ మధ్య చాలా తక్కువ. అంటే తోటల్లో మామిడికాయలు, సపోటాకాయలు ఉన్నాయనుకోండి పెద్దగా రావు. ఇంకా అవేమీ లేకపోయేసరికి ఇంక ఇళ్ళ దగ్గరకైతే వచ్చేస్తా ఉంటాయి.
ఇంకో మంకి ఏం నాన్న, తాతయ్య గవర్నమెంట్ ఒక్కడు కూడా రాడు మన ఇంటికి.
గోడ మీద గోడ మీద రాదది.
రాదు, నన్ను చూస్తే భయం కొడతానని.
అబ్బో తాతను చూస్తే భయం అంటారు వాటికి.
నన్ను చూస్తే భయం రావు.
ఓయ్ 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 ఓయ్.
ఇంక రాదులే, నీకెందుకు నిన్నేం చేసింది అదే దిగి వెళ్తుందిలే.
రావుతానంటే నన్ను.
అబ్బో నాన్న నువ్వు అంటే నిజంగానే భయం నాన్న, నువ్వు లగంగానే దిగింది అది.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ అమ్మ అయితే స్నాక్ చేస్తుందండి. అంటే పిల్లల కోసము కొంచెం నేను తీసుకెళ్తాను అన్నట్లుగా, ఇక్కడ తినడానికి అన్నట్లుగా ఇక్కడ అమ్మ అయితే స్నాక్ అన్నమాట. అంటే బిస్కెట్లు చేద్దామా గవ్వలు చేద్దామా అనే కన్ఫ్యూజన్ లో ఉన్నాం మేము కూడా అక్కడ యాక్చువల్గా. బట్ ఫస్ట్ అయితే పిండి కలుపుదాము, ఏదైతే అది చేద్దాము అని అనుకొని ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ గోధుమ పిండి కలిపేస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే 1 kg వరకు గోధుమ పిండి తీసుకున్నామండి. సో 1 kgకి హాఫ్ కేజీ వరకు బెల్లము, హాఫ్ కేజీ వరకు వాటర్ అన్నమాట. అంటే 1 kg packet ఉంటది కదా, అది ఫుల్ తీసేసుకున్నాము. దానికి హాఫ్ కేజీ బెల్లము, హాఫ్ కేజీ వాటర్లో వేసేసి కొంచెం కరిగించుకున్నాం అనమాట. సో అది కరిగిన తర్వాత ఇక్కడ పిండిలో వేసి కలుపుకుంటున్నాము.
నీకోసమే చేస్తుంది. తింటా తినవా? ఎందుకని స్కూల్కి ఎత్తుకెళ్ళిద్ది కానీ స్నాక్స్ కింద.
ఏంటి కింద
స్నాక్స్ కింద.
స్నాక్స్ కింద అంటే ఎత్తుకెళ్దురా స్కూల్కి. గవ్వలు చేయమంటావా బిస్కెట్లు చేయమంటావా? గవ్వలా? గవ్వలంటే చేశారా?
ఇంక ఇక్కడైతే ఒక చిన్న కప్పు అంటే ముప్పావు కప్పు వరకు నెయ్యి ప్లస్ ఆయిల్ అండి. అంటే ఒక 2 స్పూన్స్ అట్లాగా నెయ్యి, ఒక 2 స్పూన్స్ అట్లాగా ఆయిల్ కొంచెం హీట్ చేసుకొని యాడ్ చేసుకుని, యాక్చువల్గా ఇది స్టార్టింగ్లో యాడ్ చేయాలి, అడిగాను యాడ్ చేసా మిక్స్ చేసావా అంటే మర్చిపోయాను అనేసి చెప్పింది. ఇంక అందుకనేసి ఈ స్టేజ్లో అట్లాగా యాడ్ చేస్తున్నాం అనమాట. సో ఆ వాటర్ మొత్తం కూడా పట్టాయండి. నియర్లీ ఒక హాఫ్ కేజీ వాటర్ అయితే పట్టాయి. హాఫ్ కేజీ బెల్లం కూడా మంచి స్వీట్గా ఉందన్నమాట. స్వీట్ తక్కువగా లేక అంటే అట్లయితే ఏమి లేదు, కరెక్ట్ స్వీట్గా ఉందన్నమాట. సో అది ఇంకట్లా కొంచెం నెయ్యి ఆయిల్ కూడా తీసుకొని అది కూడా మిక్స్ చేసుకున్నాము. ఇంక ఇలాచీ కూడా కొంచెం అయితే వేసామన్నమాట. అంతే, ఇట్లా మంచిగా ఒక డవ్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడైతే ఇంకా బిస్కెట్స్ చేద్దాం అనేసి అనుకున్నాం. మా వాసి గవ్వలు చేయమన్నాడు. బట్ ఆ గవ్వలు చేసి చెక్క ఉంటది కదా, అది లేదు. నార్మల్ స్ట్రైనర్ ఉంటది కదా మనం వడలు తీసేది, అది ఉంది. కానీ దాంతో ఏంటో ఈ రోజు కరెక్ట్ గా రావట్లేదు అనమాట. ఇంక అందుకనేసి ఎందుకులే ఇంత చేసి మళ్ళీ అవి కరెక్ట్ గా రావేమో, మళ్ళీ ఫ్రై అవ్వవేమో, మెత్తగా అయిపోతాయేమో అని చెప్పేసి ఇంకా ఫైనల్ గా ఇక్కడ బిస్కెట్స్ అయితే చేస్తున్నాం అనమాట.
కొంచెం నూనె తెచ్చానా?
సో అది ఇంకా పాకం పట్టే పని లేకుండా ఒకేసారి ఆ బెల్లం వాటర్‌ని కలిపేసేసి చేస్తున్నాం కదా ఇక్కడ. సో, ఫస్ట్ అయితే ఇట్లా కొంచెం పెద్ద ఉండే తీసుకొని చపాతీ లాగా, అంటే మరీ పల్చగా కాకుండా మనం చపాతీలు చేసుకుంటాం కదా! అంత పల్చగా కాకుండా దానికంటే కొంచెం థిక్‌గా ఇట్లా చేసుకొని ఇంక ఇట్లాగా మనకి నచ్చిన షేప్‌లో అయితే మనం కట్ చేసుకోవచ్చు. మేమైతే నార్మల్‌గా ఇట్లానే కట్ చేసుకున్నాం అనమాట. కొంచెం ఆ స్క్వేర్స్, రెక్టాంగిల్స్ అవి ఒక షేప్ కాదులెండి. కొన్ని ట్రయాంగిల్స్ అన్నీ ఉన్నాయి. సో, ఇంక ఇట్లా కట్ చేసేసుకొని ఒక ప్లేట్‌లోకి అయితే తీసుకున్నాము. కవర్ వేసానంటే మళ్ళీ ప్లేట్ అతుక్కుపోతదేమో అనేసి ఒక కవర్ పైన వేసాననమాట. ఇంక అట్లా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్‌లో వేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి. మరీ హై ఫ్లేమ్‌లో పెట్టొద్దు. అట్లా అని మరీ సిమ్‌లో కూడా పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్, మీడియం కంటే కొంచెం తగ్గినా కూడా పర్లేదనమాట. మరీ ఫ్లేమ్‌లో పెట్టేస్తే హై ఫ్లేమ్‌లో కానీ, అబోవ్ మీడియంలో గానీ పెట్టేస్తే పైన బాగా కలర్ చేంజ్ అయిపోతాయి. మాడిపోయినట్లు అనిపిస్తాయి. ఇంకా లోపలేమో మెత్తగా ఉంటాయన్నమాట. మనం ఎన్ని రోజులు ఉంచినా అట్లనే మెత్తగా అయిపోతాయి. ఇంకా ఉండే కొందికి మరీ మెత్తగా అయిపోతాయి. సో, అందుకని మీడియం కానీ, మీడియం కంటే తక్కువ కానీ ఫ్లేమ్‌ని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిల్ని అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుందండి వీటికి ఫ్రై చేసుకోవడానికి. అట్లా మనం పేషెన్స్‌తో ఫ్రై చేసుకుంటేనే ఇవి మనకి చాలా రోజుల వరకు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. నేను అంటే కొంతమంది బెల్లంతో చేస్తే చాలా సాఫ్ట్‌గా అయిపోతున్నాయి, మెత్తబడుతున్నాయి, పంచదారతో చేస్తేనే చాలా బాగుంటున్నాయి అనేసి కామెంట్స్ నేను చదివాను అనమాట. అంటే జనరల్‌గా ఇట్లనే ఎవరో ఒకరు చేస్తే షార్ట్స్ అట్లా షేర్ చేస్తూ ఉంటారు కదా, రీల్స్ కానీ. సో కామెంట్స్ ఏమొచ్చాయా అనేసి చదువుతాం కదా ఖచ్చితంగా. సో అట్లాగా నేను చదివాను అనమాట, మెత్తగా అయిపోతున్నాయి అని చెప్పేసి. సో బెల్లంతో చేసినా మెత్తగా ఏమీ అయిపోవండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి అనమాట. బట్ అదొక్కటే టిప్, మీడియం టు లోకి మనం అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్ ఉండేలాగా మనం చేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. సో ఇదిగోండి ఫైనల్ బిస్కెట్స్ ఇంకా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా పిల్లలు గోల చేస్తున్నారు కాసిన పెట్టని చెప్పేసి, ఇంకా అందుకే కొంచెం చల్లార పెట్టేసి ఇంకా వాళ్ళకి పెడుతున్నా ఉన్నాను అనమాట. వాళ్ళకి చాలా ఇష్టము ఈ బిస్కెట్స్ అంటే. ఇంకా మా అమ్మ కంప్లైంట్ కూడా ఇచ్చారు ఇవాళ నా మీద, మా మమ్మీ ఇవి బాక్స్ కి పెట్టట్లేదు స్నాక్స్ బాక్స్ కి అని చెప్పేసి. సో అది ఇక వాళ్ళకి ఇష్టమైన పెట్టకపోతే అంతే కదా, ఏవో కంప్లైంట్స్ ఇస్తా ఉంటారు. సో ఇంకా అట్లా మేము కొంచెం తీసుకెళ్తాంలే, ఇక్కడ ఉన్నప్పుడు తింటాంలే అని చెప్పేసి ఇంక అట్లా అమ్మ అయితే చేసింది అనమాట. సో అదే అండి. సో అట్లా విలేజ్ వచ్చాము. ఇక్కడ ఒక చిన్న వ్లాగ్ అండ్ మాక్సిమం వెళ్ళిపోతాము రేపు కానీ ఎల్లుండి కానీ. సో ఇంకా ఈ రోజుటి వరకు అయితే ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.